Welcome to Vision5TV. Dasara, Hi Nanna చిత్రాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ విజయాన్ని సొంతం చేసుకున్న నాని తాజాగా వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో చేసిన సరిపోదా శనివారం సినిమాతో ప్రేక్షకుల ముందు వచ్చాడు. ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటించిన ఈ సినిమాలో తమిళ స్టార్ డైరెక్టర్ సూర్య కీలక పాత్రలో నటించి మెప్పించాడు. సరిపోదా శనివారం థియేటర్లో ఉన్న సమయంలోనే నాని తన తదుపరి సినిమాను హిట్ 3ని ప్రకటించేశాడు. షూటింగ్ ప్రారంభకు ముందే విడుదల తేదీని సైతం దర్శకుడు శైలేష్ కొలను ప్రకటించేశారు. మే 1న విడుదల కానున్న హిట్ 3 షూటింగ్ హైదరాబాద్లోనే మొదలుపెట్టారంట. 2020లో విశ్వక్సేన్ హీరోగా హిట్ ఫస్ట్ కేసు వచ్చింది. సినిమాకు పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో వెంటనే దర్శకుడు శైలేష్ కొలను 2022లో హిట్ సెకండ్ కేస్ను ప్రేక్షకుల ముందు తీసుకువచ్చాడు. అడవిశేష్ హీరోగా హిట్ 2 రూపొందించిన విషయం అందరికీ తెలిసిందే. హిట్ ఫ్రాంచైజీస్లో వచ్చిన రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద నుంచి విజయాన్ని సొంతం చేసుకున్న నేపథ్యంలో హిట్ 3ని అంతకు మించి ఉండేలా దర్శకుడు శైలేష్ కొలను ప్లాన్ చేశాడంట. నాని హీరోగా శైలేష్ కొలను దర్శకత్వంలో హిట్ 3 సినిమాను ప్రకటించారు. మొదటి అనుకున్న శ్రీకాంత్ ఓదేల సినిమా నాని పక్కన పెట్టి మరీ హిట్ 3ని ముందుకు చేసేందుకు రెడీ అయ్యాడంట. హిట్ ఫ్రాంచైజీలో వరుస సినిమాలు చేస్తానంటూ ప్రకటించిన దర్శకుడు శైలేష్ కొలను అన్నట్లుగానే బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నాడు. నానితో హిట్ 3 సినిమాను కేవలం 6 నెలల్లో పూర్తి చేసే విధంగా ప్లాన్ చేశాడంట. నానితో చేయబోతున్న హిట్ మామూలుగా ఉండదని మేకర్స్ అంటున్నారు. అర్జున్ సర్కార్ పేరుతో powerful Jammu and Kashmir police ఆఫీసర్గా నాని ఈ సినిమాలో దర్శకుడు శైలేష్ కొలను చూపించబోతున్నారంట. ఈసారి కేసు ఇన్వెస్టిగేషన్ జమ్మూ కాశ్మీర్లో ఉండబోతుందని ఇటీవల విడుదలైన గ్లిప్స్ను బట్టి అర్థమవుతుంది. సినిమా షూటింగ్ ఇప్పటికే హైదరాబాద్లోనూ షురూ అయిన నేపథ్యంలో నాని ఫ్యాన్స్కి త్వరలోనే మరికొన్ని అప్డేట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం నానిపై కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నట్టు దర్శకుడు శైలేష్ కొలను వచ్చే నెలలో జరుగుతున్న షెడ్యూల్ వరకు హీరోయిన్కి ఖరారు చేసే అవకాశాలు ఉన్నాయంట. నానిని మరో యాంగిల్లో హిట్ 3లో చూపిస్తానని చిత్ర యూనిట్ సభ్యులు చెబుతున్నారు. ఇప్పటికే హిట్ అయిన ఫ్రాంచైజెస్ కనుక ఖచ్చితంగా నానికి హిట్గానే నిలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.